Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియోలో ఆర్ఆర్బి గ్రూప్ డి ఎగ్జామ్కి సంబంధించినటువంటి మ్యాథమెటిక్స్లోని అతి ముఖ్యమైన ప్రశ్నలను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. నేను ఇప్పుడు చెప్పబోయే ప్రశ్నలను అనేక పర్యాయాలు ఆర్ఆర్బి ఎగ్జామ్లలో అడగడం జరిగింది. ఈ ప్రశ్నలు చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటివి. ఇందులో వెరీ సింపుల్గా షార్ట్ కట్ మెథడ్లో ఏ విధంగా సాల్వ్ చేయాలో వివరిస్తాను. మీరు నోట్బుక్ తీసుకుని వీటన్నిటిని కూడా నోట్ చేసుకోండి. సో ఇప్పుడు సింపుల్గా ప్రశ్న ఏమని అడుగుతూ ఉంటారంటే, మొదటి చాలామందికి ఈ మొదటి ఆరు సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఓకే, సో దీనికి సింపుల్ ఫార్ములా ఏమిటంటే ఎన్ స్క్వేర్. ఇక్కడ నోట్ చేస్తున్నాను, నోట్ చేసుకోండి. మొదటి ఈ సూత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. మొదటి ఎన్ బేసి సంఖ్యల మొత్తం is equal to N square. చాలా చాలా ఎగ్జాములలో ఈ విధంగా మొదటి ఆరు బేసి సంఖ్యల మొత్తం లేదా సిక్స్ ఆడ్ నెంబర్స్ టోటల్ ఎంత అని అడుగుంటాడు. అప్పుడు మీరు సింపుల్గా N is equal to six, right? So N ప్లేస్లో సిక్స్ని సబ్స్టిట్యూట్ సబ్స్టిట్యూట్ చేస్తే ఏముంది ఫార్ములా? N square. అప్పుడు ఏమవుతుంది? Six square. Answer ఎంత? ఆర్ఆర్ల ముప్పై ఆరు. ఇప్పుడు ఈ ఆన్సరు మనం షార్ట్కట్లో సాల్వ్ చేసాము. ఇది కరెక్టా కాదా అంటే ఈ మెథడు కరెక్టా కాదా అనేది ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకుందాము. ఇక్కడ చూడండి, మొదటి ఆరు బేసు సంఖ్యల మొత్తము అన్నాడు. బేసు సంఖ్య స్టార్ట్ అయ్యేది ఒకటి నుంచి. సో ఆరు బేసు సంఖ్యలు మనం ఇక్కడ రాసుకోవాలి. ఒకటి, అలాగే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, ఎన్నైనాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. సో తొమ్మిది తర్వాత పదకొండు. ఓకే, సో ఇప్పుడు ఎన్ని బేసి సంఖ్యలు మనం ఇక్కడ రాసాము? ఆరు బేసి సంఖ్యలు ఇక్కడ రాసాము. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఇప్పుడు ఈ ప్రశ్నలు ఏమడిగాడు? మొదటి ఆరు బేసి సంఖ్యల మొత్తము అన్నాడు. ఇప్పుడు ఈ బేస్ సంఖ్యల మొత్తాన్ని కూడుకుంటే మనకు ఇంత రావాలి. అంటే one plus three plus five plus seven plus nine plus eleven is equal to thirty six. మీరు కావాలంటే వీటన్నిటిని యాడ్ చేసి చూడండి. సో మీకు ఈ యొక్క ఎగ్జామ్లలో చాలా తక్కువ టైం ఉంటుంది. ఓకే, ఆ తక్కువ టైంలో ఇంత పెద్ద ప్రాబ్లమ్స్ని ఇలా రాసి వాటన్నిటిని కౌంట్ చేసి ఆన్సర్ చేసేదానికన్నా కూడా ఈ ట్రిక్ కనుక మీకు తెలిసినట్లయితే సింపుల్గా క్షణంలో మీరు ఆన్సర్ని చేయవచ్చును, రైట్? సో ఇది మీకు ఎందుకు చెప్పానంటే వివరణ ఇది మీకు అర్థమవడం కొరకు, రైట్? సో ఇది అంటే ఈ యొక్క ఫార్ములా ఇటువంటి ప్రశ్నకి కరెక్ట్ అవుతుందా కాదని క్రాస్ చెక్ చేయడం కొరకు ఇందులో మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, సో అలాగే ముందుగా మీకు బేస్ సంఖ్య అంటే అంటే non maths student, mathematics background లేని వారు కూడా ఉంటారు కదా. బేస్ సంఖ్య అంటే ఏ సంఖ్య అయితే నిశేషంగా భాగించబడదో అటువంటి వాటిని బేస్ సంఖ్య అంటారు. లేదా ఏ సంఖ్య అయితే శేషము ఒకటి వస్తుందో అటువంటి సంఖ్యను బేస్ సంఖ్య అంటారు. ఉదాహరణకు ఇది మూడు ఉంది అనుకుందాం. మూడును ఏదైనా ఒక రెండుతో భాగించినప్పుడు, అంటే రెండుతో భాగిస్తే రెండుతో భాగిస్తే ఇక్కడ చూడండి రెండు ఒకట్ల రెండు, ఇక్కడ ఒకటి. సో ఒకటి అనేది శేషం వస్తుంది, రైట్? శేషం సున్నా కాకుండా ఒకటి కనుక వస్తే అవన్నీ కూడా ఆడ్ నెంబర్స్, అంటే బేసి సంఖ్యలు అని అంటారు. ఇంగ్లీష్లో odd number, O D D odd numbers. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. చాలా ఎగ్జాములలో ఈ విధంగా ప్రశ్న అడుగుతూ ఉంటారు. ఒకవేళ ఇక్కడ ఆరు కాకుండా రైట్ సో ఏడు ఇచ్చాడు అనుకోండి, మొదటి ఏడు బేసి సంఖ్యల మొత్తం ఎంత అన్నప్పుడు మీరు ఒకటి ఒకటి మూడు ఐదు ఈ విధంగా ఏడు వచ్చే ఏడు బేస్ సంఖ్యల వరకు రాయడం కన్నే రాయడం కంటే కానీ సింపుల్గా ఈ ఫార్ములాని అప్లై చేయండి. ఎన్ స్క్వేర్, ఎన్ అంటే n is equal to seven, ఇక్కడ ఇచ్చినటువంటి n number. Okay, so seven square నలభై తొమ్మిది ఆన్సర్ ఇది. అలాగే ఈ యొక్క బేస్ సంఖ్యలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న అడుగుతూ ఉంటారు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. అదేంటో మీకు ఇక్కడ వివరిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈ కన్సెప్ట్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను, రైట్? సో ఇక్కడ మరొక ప్రాబ్లం చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది. ఈ యొక్క ఫార్ములా ఏమిటంటే ఇది రెండవది, మొదటి ఎన్ బేసి సంఖ్యల సరాసరి యావరేజీ యావరేజీ అని అడిగినప్పుడు is equal to ఎన్, దానికి ఆన్సర్ ఎన్. ఈ వివరణ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, పది వరకు పది వరకు గల బేసి సంఖ్యల సరాసరి ఎంత అని అడుగుతాడు. చాలా చాలా సింపుల్ కాదు, కానీ బ్యాక్గ్రౌండ్ తెలియకపోవడంతో ఇంత సింపుల్గా ఉన్న ప్రాబ్లమ్స్ను కూడా సాల్వ్ చేయలేకుండా పోతుంటారు. సో దీనికి ఆన్సర్ మీరు డైరెక్ట్గా ఇక్కడ చూడండి, దీనికి ఫార్ములా ఏంటి ఈ మోడల్ అడిగిన ప్రశ్నకు? మొదటి ఎన్ బేస్ సంఖ్యల సరాసరి అంటే ఎన్ బేస్ సంఖ్యలు అంటే అక్కడ ఎంత నెంబర్ ఇచ్చారో అంతే నెంబర్ అనేది ఆన్సర్ వస్తుంది. ఓకే, దీనికి ఆన్సర్ ఎన్ అంటే పది, దీనికి ఆన్సర్ పదే, ఇక్కడ ఎంత ఇచ్చారో అంతే. సో ఇప్పుడు మనం దీనికి ఫార్ములా ఇంతే, ఎన్ అంటే ఇచ్చినటువంటి సంఖ్య, ఇచ్చిన నెంబర్, ఇది కరెక్టా కాదా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుందాం. సో మీకు సరాసరి అంటే దాని బేసిక్ కూడా తెలిసి ఉండాలి. రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. ఓకే, సో ఇప్పుడు ఇక్కడ చూడండి, total magnitude divided by number of units, total units divided by number of units. ఇక్కడ ఇక్కడ పది వరకు గల బేస్ సంఖ్యలు అని అన్నాడు. అంటే మనం డైరెక్ట్గా ఆన్సర్ పది అని పెట్టాం కదా, కానీ ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకుందాం, ఇలా పది అని ఇవ్వడంతో కరెక్టా కాదా అని. ఇప్పుడు పది బేస్ సంఖ్యలను రాస్తాం. ఇక్కడ ఎంత రాస్తాం ఇక్కడ? సో ఒకటి, మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, రైట్. ఆ తర్వాత ఇక్కడ ఎంత వస్తుంది? పదకొండు, పదమూడు, నెక్స్ట్ ఫిఫ్టీన్, సెవెంటీన్, నైన్టీన్. ఒకసారి కౌంట్ చేయండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, రైట్. పది వచ్చేసాయి కదా. సో ఇప్పుడు ఈ విధంగా పది బేస్ సంఖ్యలను రాసుకుందాము ఏ నుంచి స్టార్ట్ చేసి. వీటి యొక్క యావరేజ్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి, సరాసరి వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. యావరేజ్ వాల్యూకి సూత్రం ఏమిటి? రాసులు మొత్తము బై రాసుల సంఖ్య. ఈ రాసులు మొత్తము అంటే ఇక్కడ చూడండి, ఈ వన్ ప్లస్ త్రీ ప్లస్ వీటన్నిటికీ ప్లస్ చేసుకొని రైట్? ఇంతవరకు కూడితే ఎంత వస్తుంది? వీటిని కూడితే ఇక్కడ హండ్రెడ్ హండ్రెడ్ అనేది వస్తుంది. మరి తర్వాత దీని ఫార్ములా ఏంటి? రాసులు మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల సంఖ్య ఎన్ని ఉన్నాయి? పది. హండ్రెడ్ బై పది క్యాన్సిల్ చేస్తే పది పదుల వంద. సో ఆన్సర్ పది. చూసారా, డైరెక్ట్గా ఈ ఫార్ములా ప్రకారం మనకి ఇక్కడ వచ్చేసింది కాదు. ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయవచ్చును. ఓకే, సో మీరు ఎగ్జామ్లలో మీకు కనుక బేసిక్ తెలిసి ఉన్నప్పుడు ఈ విధంగా అడిగినప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ఈ విధంగా మొత్తం ఈ ఎన్ని బేస్ సంఖ్యలు అయితే ఇచ్చారో అన్ని బేస్ సంఖ్యలు రాసి ఆ తర్వాత వాటిని కౌంట్ చేసి డివైడెడ్ బై నెక్స్ట్ ఎన్ని సంఖ్య ఉందో అంత రాసి చేయడం కంటే కానీ ఈ విధంగా సరాసరి అని అడిగినప్పుడు ఎంత నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబరే ఆన్సర్ అవుతుంది. కావాలంటే మీ యొక్క మల్టిపుల్ చాయిస్లో కూడా మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇందులో సరాసరి ఏ ఏ నెంబరు వరకు గల బేస్ సంఖ్యను ఇచ్చాడో ఆ నెంబర్ని మీరు డైరెక్ట్గా రాసేయవచ్చును. అందుకే ఈ సూత్రాన్ని నోట్ చేసుకోండి. మొదటి ఎన్ బేస్ సంఖ్యల సరాసరి is equal to ఎన్. ఈ విధంగా దీనికి సంబంధించిన ప్రశ్నలను సాల్వ్ చేయాలి. వెరీ సింపుల్గా ఈ విధంగా అడుగుతూ ఉంటారు. ఇందాక ఇది సరాసరి అని చెప్పాము. ఇందాక ఆల్రెడీ మీకు మొత్తం అడిగినప్పుడు ఎన్ బేసి సంఖ్యల మొత్తం అడిగినప్పుడు సూత్రం ఎన్ స్క్వేర్, అడిచిన నెంబర్ ఏదైతే ఉందో ఎన్ స్క్వేర్, అలాగే సరాసరి అయినప్పుడు ఎన్. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మేము మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ని అప్లోడ్ చేస్తూ ఉంటాము. అవన్నీ కూడా మీకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. తప్పకుండా చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ను ఎంకరేజ్ చేసి డెవలప్ చే చేయడంలో మీ వంతు కృషి ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching this video. Thank you very much.